నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలి కలుగోలమ్మ ఆలయం వద్ద గణేష్ ఉత్సవ కమిటీ మాజీ ఏఎంసీ చైర్మన్ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 20 అడుగుల గణనాథుడికి ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ఈ రోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తుండగా శుక్రవారం నాడు చిన్నారులచే నృత్య ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నృత్య ప్రదర్శనలో కావలి ప్రముఖ డాక్టర్ ఉమాచంద్ కుమార్తె చిన్నారి క్రిష్విత చేసిన ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. మల్లిశెట్టి దంపతులు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు స్టేజిపై డాక్టర్ ఉమాచంద్ దంపతులను సెలవుతో సన్మానించి మెమంటోను అందజేశారు. ఈ సందర్భంగా మలిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని, అలాగే ఈ రోజు ప్రముఖ డాక్టర్ ఉమాచంద్ను సన్మానించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రేపు కలుగోలమ్మ ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతుందని ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరారు.
ఓం విఘ్నేశాయ గజముఖ గణేశాయ వక్రతుండాయ దండమయ్య గణపయ. ఓం విఘ్నేశాయ గజముఖ గణేశాయ వక్రతుండాయ దండమయ్య గణపయ.
ఓ ఏకాదంతాయ లోకాల నేయేలా ఎలుక వాహనమెక్కి రావాయిలా, ఇంటింటా నీ చెంత నీ వేడుకలేయంత మా బొజ్జ గణపయ్య నీదే దయా. నవరాత్రి పూజలంతా నీకు రేయి పగలు అంతా నీ ముందే మేమంతా చిందేసేమంతా. ఉండ్రాల పాయసాలే నీకు పండ్లు పాలాలే తీరొక్క పూల దండలు నీకు మెడల వేసివయ్యా. జై బోలో జై బోలో జై బోలో గణేశ మహారాజా జై బోలో, హే బప్ప గణపయ్య జై బోలో, సిద్ధి వినాయక జై జై బోలో.
ముందుగా ఉండాలని కోరుకుంటూ, ఎంతో అదృష్టం, నేను ఈ మూడు ప్రదర్శనలు కూడా చూశాను. కావలిలో ప్రాణదాతలైన డాక్టర్ గారి పిల్లలు చాలా మంది కూడా, శ్రీధర్ డాక్టర్ గారు కానివ్వండి, అలాగే ఈరోజు జాహ్నవి చెప్పింది. నిజంగా ఈ కావలి ప్రాంతంలో ఎంతో మందిని ప్రాణదానం చేసిన గొప్ప వ్యక్తి, అటువంటి వ్యక్తి ఈ రోజు మా వేదిక మీద రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాలు ఇంత వైభవంగా జరపడానికి మాకు సహకరించిన కావలి పుర ప్రముఖులకు, డాక్టర్లకు, లాయర్లకు, ఇంజనీర్లకు అందరూ కూడా మమ్మల్ని వెన్నుతట్టి ముందుకు నడిపించబట్టి ఇంత పెద్ద గొప్ప కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాల పాటు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా, మా పిల్లలందరూ కూడా క్రమశిక్షణగా దాదాపు 7 రోజుల నుంచి చాలా పొద్దుపోయినా ఎంత టైం అయినా అంతమంది పిల్లలు ఉండబట్టే మేము ఈ కార్యక్రమాలు తలపెట్టాం. కాబట్టి రేపు మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ వచ్చి అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.